తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నిన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పిల్లలు ధర్నా చేయడానికి కారణం ఈ టాయిలెట్. అమ్మాయిలు పీరియడ్స్ రాకుండా టాబ్లెట్లు వాడడానికి కారణం ఈ టాయిలెట్. ఈ టాయిలెట్ కి వెళ్లాల్సి వస్తది, దీనికి తలుపులు లేవు, ఇందులో నీళ్లు లేవు అని చెప్పి అమ్మాయిలు నీళ్లు కూడా తాగడం మానేశారు. దానికి కారణం ఈ టాయిలెట్. ఇది ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉంది. అక్కడ వెయ్యికి పైగా విద్యార్థులు ఉన్నారు. అమ్మాయిలకు అబ్బాయిలకి కలిపి ఒకటే టాయిలెట్, కానీ దానికి సరిగ్గా తలుపు లేదు, అందులో సరిగ్గా నీళ్లు రావు. ఇది గత రెండు నెలలుగా మేము దీన్ని ట్రేస్ చేస్తున్నాము. అలాగే సబితా ఇంద్రారెడ్డి గారికి దీనిపైన లెటర్ కూడా రాయడం జరిగింది. తక్షణమే ఒక మహిళా మంత్రిగా మీరు దీనిపైన కవర్ కాన్సన్ట్రేట్ చేసి దీనికి నిధులు కేటాయించాలని లెటర్ కూడా రాయడం జరిగింది. అలాగే అమ్మాయిల వ్యక్తిగత సమస్యలు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాము అని కూడా కోరడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఎలాంటి ప్రాసెస్ జరగలేదు. కాబట్టి నిన్న పిల్లలు దీనిపైన ధర్నా చేశారు. చేసి ధర్నా చేసిన తర్వాత అక్కడికి వచ్చిన డిఈఓ గారు ఒక వారం రోజుల టైం అడిగారు. వారం రోజులలో గల ఒకవేళ అక్కడ టాయిలెట్స్ ఏమీ అరేంజ్ చేయలేదు, ఇంకా ఏమీ ప్రాసెస్ స్టార్ట్ చేయలేదు అని అనిపిస్తే నేను నా సొంత నిధులతో అక్కడ టాయిలెట్ ని నిర్మిస్తాను.